హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే ఫ్యాక్టరీలో అయితే వచ్చేసాము. ఇది మొత్తం బిన్నింగ్లు. ఈ బిన్నింగ్లు అంటే సెవెన్ జీరో ఫోర్ మాత్రమే దించుతారు. ఈ బిన్నింగ్లో ఒక్కో బిన్నింగ్ ప్రకారం ఒక్కో మిషన్లో దింపుతారు. మనం అయితే పాయింట్లో పెట్టేసాం మన బండి అయితే ప్రస్తుతానికి. ఈ మిషన్ ద్వారా అయితే బిన్నింగ్లు అయితే వెళ్తాయి. బిన్నింగ్ ద్వారా వెళ్ళిన తర్వాత అవి అయితే పొట్టకున్న తేమనైతే తీసేసి పొడిగా ఉంచుతాయి. మనం అయితే పాయింట్లో పెట్టేసాము. పాయింట్లో పెట్టేసిన తర్వాత హమాలీలు అయితే వచ్చేసారు మన దగ్గరికి దింపుతానికి. హమాలీలు ఐదు నిమిషాలు ఆగమని చెప్పారు సారు, ఎందుకంటే బిన్నింగ్లు మారుస్తుందా అని చెప్పారు, అందుకనే ఆగారు హమాలీలు. అయిపోయింది. మనం అయితే కాడా కాడకి వెళ్తున్నాము. బండి అయితే ఇది మొత్తం బిల్డింగ్ మిల్లే మొత్తం. ఇక్కడైతే బండి అయితే ఒక వ్యాన్ అయితే లోడ్ అవుతుంది హైదరాబాద్కి. మన బండి అయితే ఇప్పుడు కాటాకి అయితే వెళ్తున్నాను. అర్ధరాత్రి పడుకున్న వాడిని లేపి అలౌడ్ చేశారు. టైం చూస్తే రెండు పాదొక్క మూడు అవుతుంది. మన బండి అన్లోడ్ అవుతుంది. ప్రస్తుతానికి ఇప్పుడు అయితే కాటాకి వెళ్తున్నాను. పడితే కాటా, ఈ కాటా అయితే మనం ఎక్కి రిసిప్ట్ తీసుకుని వెళ్ళి గేట్లో ఇస్తే మనకైతే received ఇస్తారు. received ఇచ్చినా మనకైతే అది మాత్రం ఆఫీస్ వాళ్ళకి ఇస్తే మాత్రం మనకైతే కిరాయి ఇస్తారు. ఇదే కాటా అయిపోయింది. ఇది మొత్తం పార్కింగ్ ప్లేస్, బళ్ళు పెట్టుకోవడానికి ఇది మొత్తం పార్కింగ్ ప్లేసే. ఇది మొత్తం ఈ బిన్నింగ్లు బిన్నింగ్లు అంటే రకాలు ఉంటాయి. Seven zero four, three zero six అలా ఉంటాయి. బిన్నింగ్ ప్రతి బిన్నింగ్కి ప్రతి కోడ్ అయితే ఉంటుంది. ఆ కోడ్ ఉన్న దాంట్లోనే ఖచ్చితంగా దించుతారు. లేకపోతే ఓ రోజు రెండు రోజులు మాత్రం వెయిటింగ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే అది బిన్నింగ్ ఫుల్ అయిన తర్వాత ఏమవుతుందంటే అది పక్కన పెడతారు. అది మనకైతే ఇప్పుడు received ఇస్తే మనమైతే ఇక బయలుదేరి వెళ్ళిపోవడం మన ఇంటికి. మొత్తం బిన్నింగ్సే ఈ మొత్తం. ప్రస్తుతానికైతే ఇది కొత్తది కాబట్టి ఇంకా రన్నింగ్ సరిగ్గా అవ్వట్లేదు కాబట్టి మన బండి స్పీడ్ స్పీడ్గా అయితే అన్లోడ్ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. జే డ్రైవర్ అని సపోర్ట్ మీ, ప్లీజ్ సపోర్ట్. అయితే received అయితే ఇచ్చారు. ఈ received తీసుకొని మన గేట్లో అయితే ఇవ్వాలి. గేట్లో ఇచ్చిన తర్వాత అయితే మనల్ని అయితే గేట్ పాస్ తీసుకొని వెళ్ళమంటారు.